సార్, ప్రస్తుతం ఏపీలో పెన్షన్ల పండుగ జరుగుతుంది సార్.
మాస్టమా
మరి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ఆయన
పెట్టిన హామీ.
ఎలక్షన్ ప్ర ప్రచారంలో ఆయన చే ఇచ్చిన మాట ప్రకారం ఆయన ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు సార్ అందరికీ. అసలు ఎలా అనిపిస్తుంది సార్? ప్రజలంతా ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ రోజున వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, విడోస్ కానీ, ఒంటరి మహిళలే కానీ, వికలాంగులే కానీ వీళ్ళందరూ కూడా ఆనందంతో ఎలా ఉన్నారంటే అలా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ని ఈరోజు నాలుగు వేల రూపాయలు చేశారు. అలాగే ఆయన మాట ఇచ్చిన ప్రకారం ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు ప్లస్ ఇంకొక నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చారు. అలాగే వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పండగ వాతావరణం ఏర్పడింది. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఒక పెద్ద కొడుకులాగా, కొంతమంది తండ్రిలాగా చూసుకుంటున్నారు. నాయుడు గారు ఒకవేళ చేయలేరేమో అని వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారు, వాళ్ళు చేయలేకపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు.
మరి అసలు గత ప్రభుత్వంలో ఎలా ఉందండి ఈ పెన్షన్ అనేది?
ఇప్పుడు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా ఉన్నప్పుడు మూడు వేల రూపాయలు నేను డైరెక్ట్గా ఇస్తానని చెప్పంటే, మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కొత్తగా ఏర్పడిన వైసీపీ ప్రభుత్వం విడతల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయింది. మళ్ళీ ఆయన ఎందుకు చేసి అర్థం కాలేదు. మన చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్థికవేత్త, ఒక ప్రజల మనిషి. అతను చేస్తానంటే చేసి చూపిస్తాడంతే, చేసి చూపించాడు. ఆయన వల్ల కాలేదు, జగన్ వల్ల కాలేదు, చంద్రబాబు నాయుడు గారు వల్ల అయింది కాబట్టి ఏకధాటిగా వెయ్యి రూపాయలు పెంచారు. గతం నుంచి కూడా రెండు వందల పెన్షన్ నుంచి కూడా రెండు వేలు పెన్షన్ చేశాడు. అలాగే ఆయన ఇచ్చిన మొన్న ఇచ్చిన ఎజెండాలో మాట ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి అందరి పక్షాన నిలబడ్డారు, వికలాంగుల పక్షాన.
మరి అంతేకాకుండా ఆయన ఇంకా హామీలు ఇచ్చారండి సూపర్ సిక్స్ అని. మరి దీనిలాగే వాటిని కూడా విజయవంతంగా అమలు చేస్తారనుకుంటున్నారా?
కంపల్సరీగా వందకి వెయ్యి పర్సెంట్ మిగతా పథకాలు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో పేదల కోసం అమలుపరుస్తారు. పేదలు మనల్ని చంద్రబాబు పొందుతారు.
మరి అంతేకాకుండా పోలవరం విషయానికి వచ్చేసరికల్లే మరి మనం చూసుకున్నట్లయితే అంబటి రాంబాబు గారండి, మరి ఆయన TDP ప్రభుత్వం వల్లే పోలవరం పూర్తవకుండా ఆగిపోయిందని చెప్పేసి అని అంటున్నారు, దానికేం చెప్తారండి?
అంబటి రాంబాబు గారికి ఇరిగేషన్ శాఖ మంత్రి ఇచ్చారు. అంతకుముందేమో బెట్టింగ్ బాబాకి ఇచ్చారు ఇరిగేషన్ మంత్రిగా. వీళ్ళకి ఆ ఆ అంటే ఈ రాదు, ఈ అంటే ఊ రాదు. ఇలాంటి వాళ్ళకి ఇరిగేషన్ ఇరిగేషన్ మంత్రిగా ఇస్తే వీళ్ళు ఏం చేస్తారు? అంబటి రాంబాబు గారు సంక్రాంతి పండగకి సంబరాలు డ్యాన్సులు వేసుకుంటాడు, గంట అరగంట అని చెప్పని మభ్యపెట్టి జనాలను మాయ మాటలు పెట్టి ఆడవాళ్ళని లొంగ తీసుకుంటాడు. ఇలాంటి వ్యక్తులు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉంటే ఏముంటుంది? పోలవరాన్ని నదులు అనుసంధానం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అతను అలా చేశారని చెప్పని కుళ్ళుతో కక్షతో ఈ వైసీపీ ప్రభుత్వం ఆ అనుసంధాన్ని తీసివేసింది. అసలు పోలవరాన్ని పట్టించుకోవాలా. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మంత్రి రామానాయుడు గారు నూతన నూతనంగా ఎన్నికయ్యారు. వీళ్ళందరూ కూడా పోలవరాన్ని, నదుల అనుసంధాన్ని జై జై జైకేతనం ఎగరేసి రేపు రైతులందరూ కూడా అండగా నిలిచి వాళ్ళు మంచి పంటలు పండే విధంగా కూడా వీళ్ళందరూ సహాయపడతారు.
మరి అంతేకాకుండా అండి జాబ్ క్యాలెండర్ అండి. మరి ఇప్పుడు చూసుకుంటే మెగా డీఎస్సీ అని మెగా డీఎస్సీ మీద సంతకం చేశారండి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది మెగా డీఎస్సీ కాదు దగా డీఎస్సీ అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారండి. దానికేం చెప్తారండి మీరు?
ఎలక్షన్స్ కోసం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరుగుతున్నాయని చెప్పని రెండు నెలల ముందు వైసీపీ ప్రభుత్వం చదువుకున్న అందరిని మర్చిపోయింది. అందరిని మర్చిపోయి ఏ దగాగా ఏది రెండు చివరి ఒక నెల ఉందనగా డిఎస్సి అని ప్రకటించింది. ప్రకటించినామంటే పెట్టిందా? ఒక ఎగ్జామ్ పెట్టిందా? ఒక టెట్ టెస్ట్ పెట్టిందా? ఏం పెట్టలా. మాయపూరిత హామీలు ఇచ్చింది. ఊరిని అలా జన జనాలు ఓట్లు వేస్తారన్న ఉద్దేశంతో ముందు తీసుకెళ్ళింది. కానీ ఎవ్వరు నమ్మలా, ఈయనంతా మాయగాడని చెప్పని జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు చెప్తాడని చెప్పని ఉద్దేశంతో వీళ్ళందరినీ తీసుకెళ్ళి బంగాళాఖాతంలో కలిపారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ముందే, ఏం చెప్పారంటే, నేను వచ్చిన మొదటి రోజుని ప్రమాణ స్వీకారం చేసిన రోజున మొదటి సంతకం డిఎస్సి మీద పెడుతున్నారు, పెట్టి చూపించారు. అలాగే ముప్పై వేల చిల్లర డిఎస్సి పోస్టులు కూడా చంద్రబాబు గారు వదిలారు ఈ రోజున.
సార్?
నమస్కారం అండి.
మరి ప్రస్తుతం ఏపీలో పెన్షన్ల పండగ జరుపుకుంటున్నారు ప్రజలంతా. అసలు ఈ పెన్షన్లు మరి నాలుగు వేలు మరి మిగతా మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఇస్తున్నారండి. అసలు ప్రజలంతా ఎలా ఉన్నారు, అసలు ఏమనుకుంటున్నారండి? ఇలా ఇవ్వడం అసలు మంచిదేనా?
చాలా మంచిదండి. ప్రజలందరూ కూడా చాలా ఆనందం పడుతున్నారు. ముసలోళ్ళు కానీ వికలాంగులు కానీ పాలాభిషేకం చేయటం కానీ పాలాభిషేకం చేయటం, ముసలోళ్ళు ముసలోళ్ళు వికలాంగులు అందరూ చాలా ఆనందం పడుతున్నారండి. బాబు గారు పరిపాలన వచ్చిన కాంచి కూడా చాలా ఆనందం పడుతున్నారు.
అంటే గత ప్రభుత్వంలో మరి అప్పుడు కూడా పెన్షన్ ఇచ్చారు కండి, మరి అసలు అప్పుడు ఎలా ఇచ్చారు? మరి అప్పుడు ఇబ్బందులు పడ్డారా ప్రజలు?
చాలా ఇబ్బంది పడ్డారండి. అప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు పింఛన్లప్పుడు. ఆయన ఇచ్చింది మూడు వేలు, మా బాబు గారు ఇచ్చింది ఏడు వేలు ఇచ్చాడు. అంటే నెలకి వెయ్యి రూపాయల కాడికి మొన్న మీటింగ్లో చెప్పారు కదా, అదే మాట మీద నిలబడ్డాడండి బాబు గారు. అదే మాట మీద ఇంటికి తీసుకెళ్ళి మేము ఇంటింటికి వాళ్ళ సంక్షేమ పథకాలు ఇచ్చామండి.
మరి గత ప్రభుత్వంలో మూడు వేలు కూడా ఒకేసారి పెంచలేదు కదండి, చివరిలోనే కదా పెంచింది. మరి
అవును, ఒకసారి ఇస్తారని చెప్పేసి జనాల్ని మాయ చేశాడు. తేపకి రెండు వందల యాభై తేపకి రెండు వందల యాభై ఇచ్చి తర్వాత లాస్ట్ ఫైనల్లో ఎన్నికలు వచ్చే టైంకి మూడు వేల రూపాయలు చేశాడు. ఆ మోసం అని చెప్పేసి మన ముసలోళ్ళకి వీళ్ళకి అందరికి బామ్మలు అందరికీ అర్థమైపోయింది, అబ్బో ఇది చాలా మోసం అని చెప్పేసి చంద్రబాబు గారికి పట్టం కట్టారు వాళ్ళు కూడా.
మరి అంతేకాకుండా అండి, మరి గత ప్రభుత్వంతో గత ప్రభుత్వంలో అసలు అంటే సామాన్యుడు ఏది కొనలేకపోతున్నాడు, తినలేకపోతున్నాడు, బతకలేకపోతున్నాడు అని చెప్పేసి అని అన్నారండి. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ నిత్యావసర వస్తువులన్నీ ధరలు నియంత్రిస్తారంటారా?
నిరసిస్తారండి. నిన్నగాడ మాట్లాడాడండి. నిన్న మేము టీవీలలో చూసాము. ముందు ప్రత్యేకంగా ముందు ఈ పప్పులు, ఉప్పులు, ఈ కందిపప్పు అనేది బాగా అతి ధరలో, బాగా టమాటా అనేది ఒకటి, మొత్తం అన్ని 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 ముందు మన దృష్టి అంతా ముందు వీటి మీద పెట్టి పేదవాళ్ళకి తక్కువగా వెళ్ళాలి, కడుపులో నిండా అన్నం తినాలి అనే ఉద్దేశంలో ఆయన బాబు గారు ఉన్నారండి.
మరి ఆయన ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఏదైతే ఇచ్చారో మరి అదే విధంగా ఆయన సూపర్ సిక్స్ అని ఇంకా అనేకమైన పథకాలు పెట్టారండి. మరి అవి కూడా ఇలాగే అమలు చేస్తారంటారా?
మొత్తం చేస్తాడండి. దాంట్లో మటుకు అసలు ఏం లేదండి. ఆయన మైండ్ వేరండి, ఆయన మైండ్ వేరు. ఇటు పథకాలు ఇస్తాడు, అటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, రాజధానిని చేస్తాడు, అన్నీ చేస్తాడండి. మాకు నమ్మకం ఉంది. ఆయనకైనా పోటీ ఆడండి, ఆయనకైనా పోటీ లేదండి అసలు. నక్కకి నాకు నాకు అంత పోటీ ఉంటుంది.
అదేంటండి మరి గత ప్రభుత్వంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారే పెద్ద కొడుకులాగా అసలు అన్నలాగా తమ్ముళ్ళలాగా ప్రజలందరికీ ఎంతో మేలు చేస్తున్నాడు అన్నారు కదండి. మరి అవన్నీ మోసమేనంటారా?
అంత మోసమే. అదంటే ఏంటంటే వీళ్ళు జనాలను భయప్రాంతం చేశారు. ఏంది మంచి మంచి అనపోతే ఏది కేసు పెడతారో ఏం చేస్తారో ఏందో అనే దాన్ని బట్టి జనాలు మొన్న ఓటింగులతో, మన ఓటు హక్కుతో జనాలు బుద్ధి చెప్పారండి.
మరి ఇంకా రానున్న రోజుల్లో అసలు పరిపాలన ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అంటే అందులో కూటమి ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మరి ఇలాగే ఇప్పుడు ఎలాగైతే కలిసిమెలిసి ఉన్నారో రేపు కూడా అలాగే కలిసిమెలిసి పరిపాలన చేయబోతున్నారంటారా?
అలాగే చేస్తారండి. పవన్ కళ్యాణ్ గారిని వదలరు, మా బాబు గారు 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 వదలరు, మా లోకేష్ గారు గారు వదలరు, అందరూ కలిసి ఇలాగే చేస్తారు. ఏ సూపర్ సిక్స్ అనేది మొత్తం కంపల్సరీగా అన్నీ చేస్తారండి. రాష్ట్రాన్ని గారు అభివృద్ధి చేస్తారు, ఉద్యోగాలు ఇస్తారు, అన్నీ చేస్తారు. దాంట్లో మటు చచ్చే లేదండి. బాబు గారు తలుచుకుంటే అవును పని అంటే ఏదీ లేదండి.
కాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు సార్. మరి ఆయన బయటకు వచ్చిన అమరావతిలో బయటకు వచ్చిన ప్రతిసారి పరదాలు కట్టుకుని ఆయన బయటకు వచ్చారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఆయన ఏమీ లేకుండా ఒక సామాన్యుడిలాగా సామాన్యుడి ఇంటికి వెళ్ళి ఆయన పెన్షన్ ఇవ్వడం జరిగిందండి. దీన్ని ఎలా చూడొచ్చండి?
దీన్ని ఎలా చూడొచ్చు అంటే అండి, ఆయన అక్రమాలు చేయలే, ఏ దోపిడీ చేయలే, ఎక్కడా దోసుకోవాలా, ఏ స్కాములు చేయలే. ఆయన నిజాయితీ జనాలు అందరూ తెలుసు పేదవాళ్ళకి. అందుకే నేను చెప్పేసి సామాన్య మనుషుల దగ్గరికి వెళ్ళి మన నులక మంచం మీద కూర్చొని టీ తాగి వాళ్ళకి ఒక భరోసా ఇచ్చి వచ్చాడు. ఆయనలాగా అన్ని స్కాములు చేస్తే పరదాలు కట్టుకునే అలవాటు మాకు లేదు. ఆయన అన్ని స్కాములు చేశాడు కాబట్టి ఎటు నుంచి ఏది వచ్చిద్దాం అని చెప్పేసి పరదాలు కట్టుకొని తిరిగిన విషయం అది.
Thank you.